నమస్కారం. మా PSR-aple-TV వీక్షిస్తున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక స్వాగతం, నమస్కారాలు. ఈరోజు ముఖ్యాంశాలతో మీ ముందుకు వస్తున్నాను. మీ ప్రసాద్ అల్లమరాజు.
జేఎన్‌టీయూ యూనివర్సిటీలో స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం విద్యార్థులు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. అన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లో పునః తనిఖీలు జరిపించాలని డిమాండ్ చేశారు. ఆ తనిఖీలను అఫిలియేటెడ్ యూనివర్సిటీ ఆధ్వర్యంలోనే నిర్వహించాలని కోరారు. ఫీజు స్థిరీకరణకు సంబంధించిన ఫీజు ఫీక్వేషన్స్ కమిటీ నివేదికలు ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా పబ్లిక్ డొమైన్లో ఉంచాలని విజ్ఞప్తి చేశారు. Telangana admission fee regulatory committee గత 3 ఏళ్ల ఎఫ్ఎఫ్సి రిపోర్ట్స్ ను యూనివర్సిటీ నుండి సేకరించి ప్రస్తుతం సమర్పించిన డీటెయిల్స్ తో సరిపోల్చాలని కోరారు. ఇందులో ఏవైనా వ్యత్యాసాలున్నా, తప్పుడు సమాచారం ఇచ్చినా కళాశాలలపై కఠిన చర్యలు తీసుకుని ఈ ఏడాది అడ్మిషన్ ప్రక్రియలో వాటిని అనుమతించకూడదని స్పష్టం చేశారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం సరైన డెసిషన్స్ తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు జేఎన్‌టీయూ స్టూడెంట్స్.
లక్షలాది మంది విద్యార్థులు ఈరోజు ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు ఈరోజు ధనార్జనే ధ్యేయంగా ఇంజనీరింగ్ కళాశాల ఫీజులను లక్షలకు లక్షలు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మరి ఇట్టి పరిస్థితుల లోపల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ కళాశాల ఫీజుల వ్యవహారంలో చాలా కఠినంగా ఉండి ఈరోజు ఇంజనీరింగ్ కళాశాల ఫీజులను ఎట్టి పరిస్థితుల్లో పెంచేది లేదని చెప్పేసి నిన్న జరిగినటువంటి రివ్యూలో, విద్యాశాఖకు సంబంధించిన రివ్యూలో తెలపడం జరిగింది. ఈ ఇంజనీరింగ్ కళాశాల ఫీజుల పెంపు వ్యవహారంలో రేవంత్ రెడ్డి గారి తీరును స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం స్వాగతిస్తుంది, హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంజనీరింగ్ కళాశాల ఫీజులను పెంచొద్దు. ఈరోజు పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఈరోజు ఇంజనీరింగ్ విద్య అనేది ఒక అందని ద్రాక్షలాగా మారింది. కాబట్టి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు, గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు ఈరోజు ఇంజనీరింగ్ విద్య అందుబాటులో ఉంచే విధంగా
సీఎం రేవంత్ రెడ్డి గారికి బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో ముఖ్యంగా నిన్న ఏదైతే జరిగిన కమిటీ రివ్యూ మీటింగ్లో నిన్న ఇంజనీరింగ్ కళాశాల ఫీజులను పెంచొద్దు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాన్ని కరాఖండిగా చెప్పారు. దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఎంతో మంది పేద విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. దాన్ని స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం స్వాగతిస్తా ఉంది. అంతేకాకుండా ఫీజుల పైన ఎలాంటి కఠిన చర్యలు తీసుకున్నారో అదే విధంగా ఏదైతే ఫేక్ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ అయితే ఇంజనీరింగ్ కళాశాలల్లో జరుగుతూ ఉందని చెప్పేసి చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. దానిపైన కూడా ప్రభుత్వం స్పందించి ఏదైతే ఆయా ఎఫ్ఎఫ్సి రిపోర్ట్లను అన్నింటినీ తీసి గత 3 సంవత్సరాల రిపోర్ట్లను కంపేర్ చేసి అందులో ఉన్నటువంటి ఏమైనా తేడాలు ఉంటే, ఏ ఇంజనీరింగ్ కళాశాలల్లో తేడాలు ఉన్నాయో ఆ ఇంజనీరింగ్ కళాశాలను అన్నింటినీ బ్లాక్ లిస్ట్ లో పెట్టి ఏదైతే
మీరు
అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయా కేర్ కేవలం 599 రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి 8008804014, 9000097980.